హలో అండి, welcome back to our channel. ఈ మధ్యలో ట్రెండింగ్ అయిన cutwork blouse design అయితే చాలామంది చూసే ఉంటారు. అలాంటి కట్ వర్క్ బ్లౌజ్కి నార్మల్గా అలాగే కుట్టకుండా క్యాన్వాస్ వేస్తే చాలా స్టిఫ్గా వస్తుంది. కొన్ని శారీస్కి లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి మనం ఇలా క్యాన్వాస్ వేయడం వల్ల చాలా స్టిఫ్గా వస్తుంది. డిజైన్ కూడా కుట్టుకునేటప్పుడు నీట్గా వస్తుంది. దానికోసమని క్యాన్వాస్ అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. మనం బ్లౌజ్ మెజర్మెంట్తోనే హైట్ చెక్ చేసుకొని కింద నెక్ దగ్గర ఈ విధంగా చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు అయితే హైట్ చెక్ చేసుకున్నాక నెక్ ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ నేను త్రీ తీసుకుంటున్నాను. త్రీ తీసుకున్నాక మొత్తం కూడా ఇలా ఫస్ట్ స్క్వేర్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కట్ వర్క్ టూ షేప్లలో తీస్తున్నారు కదా, ఒకటేమో కర్వ్ షేప్లో తీస్తున్నారు, ఒకటేమో మామూలుగా ట్రయాంగిల్ షేప్లో తీస్తున్నారు. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లోనే తీస్తున్నాను అనమాట. దానికోసమని ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ దగ్గర నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగానైతే మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్కి ఒకటి టూ ఇంచెస్కి ఒకటి పెడితే కట్ వర్క్ అయితే కరెక్ట్ సరిపోతుంది అనమాట. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో బాగుంటాయి. మీకు కావాలంటే డైరెక్ట్ మీరు మార్క్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా బ్యాంగిల్ అయినా బాటిల్ క్యాప్ అయినా ఏదైనా పెట్టి మార్క్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ నా బ్యాంగిల్ యూజ్ చేస్తున్నాను. బ్యాంగిల్ పెట్టి ఈ విధంగా two inches two inches mark చేసుకున్న దాని దగ్గర నుండి ఈ విధంగా షేప్లో మనమైతే కరెక్ట్గా వచ్చే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. కట్ వర్క్ మరీ చిన్నగా కాకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. మనకి కుట్టి తిరగలు తీసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది. మరీ చిన్నగా ఉన్నా సరే అది మనకు అంత కంఫర్ట్గా తిరగలు తీయడం అనేది కుదరదు అనమాట తిప్పేసే టైంలో. అందులో ఒకటి నీట్గా కూడా ఉండదు. ఇలా పెద్ద కట్ వర్క్ అయితేనే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ దగ్గర షేప్ ఏమైనా కరెక్ట్గా రాకపోతే మళ్ళీ ఒకసారి నార్మల్గా మీరు చెక్ చేసుకొని ఈ విధంగానైతే కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా మార్క్ చేసుకున్నాక మార్క్ చేసుకున్న దానిపైన నుండి అయితే కట్ చేసుకోవాలి. దీని పక్క నుంచి ఒక టూ ఇంచెస్ వరకు అయితే మనకి లోపలికి పక్క సైడ్కి ఖర్చుకు ఉండడం కోసం ఒక టూ ఇంచెస్ అయితే చూసుకోవాలన్నమాట. అప్పుడు మనకి నెక్ దగ్గర స్టిఫ్ అనేది ఉంటుంది. ఒక టూ ఇంచెస్ వరకు అయితే చూసుకుంటున్నాను. ఇలాగ మార్క్ చేసుకోవాలి. షేప్ అనేది కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కటింగ్ పర్ఫెక్ట్ వస్తేనే దానికి స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది. కటింగ్ అనేది షేప్ అవుట్ అయిపోయింది అనుకోండి, స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా రాదు. అందుకనే కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. క్యాన్వాస్ కదా, నార్మల్గా సీజర్ పెట్టగానే ఈజీగా కట్ అవుతుంది అనమాట. కాబట్టి కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్నాక పక్కకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అదంతా కూడా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైన నుండి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు ఒకసారి ప్యాచ్ డిజైన్కి ఏ విధంగా క్యాన్వాస్ వేయాలనేది చూపించాను, అదొకసారి చెక్ చేసుకోండి. అదైతేనేమో నార్మల్గా మనం బ్లౌజ్ కట్ చేసి ఆ లైనింగ్ వేసి క్యాన్వాస్ అయితే కట్ చేశాను అనమాట. అది ఈజీగా వేలో ఉంటుంది, ఒకసారి చూడండి. కట్ వర్క్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. నార్మల్గా ఏదైనా ప్యాచ్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. ఇలా కట్ చేసుకున్నాక మనం లైనింగ్ కూడా మొత్తం మెజర్ చేసి పెట్టుకుంటాం కదా, ఇలా అనమాట. ఇలా మొత్తం మెజర్ చేసి పెట్టుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాన్వాస్ దానిపైన వేసుకొని నెక్ మనకు కరెక్ట్గా వచ్చిందా లేదో చెక్ చేసుకొని నెక్ కట్ చేయకుండా ఇలా ఆర్మ్ వరకు అయితే కట్ చేసుకోవాలి, షోల్డర్ టు ఆర్మ్ అనమాట. ఇలా కట్ చేసుకున్నాక షోల్డర్ దగ్గర నెక్ దగ్గర మధ్యలో ఒక మార్క్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ క్రాస్ కటింగ్ మనం ఫ్రంట్ నెక్కి ఏ విధంగా అయితే తీసుకుంటామో ఆ విధంగా మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ మనం మెజర్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ కట్ వర్క్ కూడా మనం ఫ్రంట్ వైపు వేయాలనుకుంటే మళ్ళీ కట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ నార్మల్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను ఏంటంటే నెక్ కట్ చేయట్లేదు, ఇప్పుడు just shoulder to arm down అయితే కట్ చేశాను. షోల్డర్ ఆర్మ్ మధ్యలో ఏంటంటే మనం కొంచెం లోతు తీసామన్నమాట, ఫ్రంట్ లోతు. అదంతా కూడా మీరు నార్మల్గా బ్లౌజ్ కటింగ్ వస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కనపడే వైపు రైట్ సైడ్ మనం కట్ వర్క్ వేస్తాం కదా, ఆ కట్ వర్క్ వేయడం కోసం ఇలా క్రాస్లో మళ్ళీ క్యాన్వాస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్లో ఉంటేనే మనకి ఫ్రంట్ నెక్ వేయడానికి ఈజీగా వస్తుంది. ఇలా టూ ఇంచెస్ మనం ఇందాక బ్యాక్ అయితే ఎలా అయితే తీసుకున్నామో ఇక్కడ కూడా అలాగే తీసుకున్నాం అనమాట. సేమ్ కట్ వర్క్ మళ్ళీ బ్యాంగిల్ తోటి ఈ విధంగానైతే చేశాను. మీకు కావాలంటే మళ్ళీ టూ ఇంచెస్ మీరు మెజర్ కూడా చేసుకోవచ్చు కరెక్ట్గా రావాలి అనుకుంటే. నేనైతే ఇందాక ఆల్రెడీ చేశాను కదా, చేయొచ్చులే అనేసి నార్మల్గా బ్యాంగిల్ పెట్టి అయితే ఈ విధంగా మార్క్ చేశాను. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తే టూ ఇంచెస్ మళ్ళీ టేప్తో మెజర్ చేసుకుని మార్క్ చేసుకుని దాని పక్కన నుండి బ్యాంగిల్తో ఈ విధంగా మెజర్ చేసుకోవచ్చు. పక్కన ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాం కదా, అక్కడ వరకు మళ్ళీ మొత్తం అంతా కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్కి కూడా లైనింగ్ వేయాలంటే వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ లైనింగ్ ఏం వేయట్లేదు. ఒకవేళ మీకు కావాలంటే సేమ్ మళ్ళీ ఇదే విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్స్ అంతా కూడా వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఏంటంటే మనం ఏం కట్ చేయాల్సింది ఏమి ఉండదు, లైనింగ్ ఏ ఏ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నామో అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను, చూసేయండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇలా కదులుతూ ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే గుండు పిన్నులైనా పెట్టుకోవచ్చు.
ఇక్కడ ఫస్ట్ క్యాన్వాస్ నేను లోపల నుంచి వేద్దాం అనుకున్నాను. లోపల నుంచి వేస్తే ఏంటంటే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట వైట్గా. ఎందుకంటే ఈ ఈ పీస్ వచ్చేసి పల్చగా ఉంది క్లాత్. సో ఏంటంటే ఇదంతా కూడా కనిపిస్తుంది. కావాలంటే ఇక్కడ మీరు లైనింగ్ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ లైనింగ్ ఈ నెక్ క్యాన్వాస్కి వేయడానికి సరిపోలేదనమాట. అందుకనైతే నేను నార్మల్గా బయటకే వేద్దాంలే అనేసి ఫస్ట్ అయితే మధ్యలో పెట్టాను. ఆ తర్వాత అలా కనిపిస్తుంది చూసారా ఎంత పలుచగా కనిపిస్తుందో. ఇదంతా నెక్ చుట్టూ ఇలా కనిపిస్తే బాగుండదు అనిపించి నేనైతే మళ్ళీ అది లోపలికి వెళ్ళే విధంగానైతే వేసాను అనమాట. షోల్డర్స్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ క్యాన్వాస్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి ఇలా అనమాట. అప్పుడు మనకి బ్లౌజ్ మెజర్మెంట్, లైనింగ్ మెజర్మెంట్ అంతా కరెక్ట్ వస్తుంది. క్యాన్వాస్ మెజర్మెంట్ కూడా ఇలా షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం మెజర్మెంట్ తీసుకొని ఇది కట్ చేసుకున్నామో అది కరెక్ట్గా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. అది క్యాన్వాస్ ఇలా కదలకుండా వేసుకుని దీనిపై నుంచి మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్చింగ్ మొత్తం పర్ఫెక్ట్గా చూసాక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి.
స్టిచ్ చేసుకున్నాక ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు ఏంటంటే క్యాన్వాస్ కట్ కాకుండా చూసుకుని ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ కూడా మనం ఏ విధంగా అయితే షేప్లో కట్ వర్క్ తీసామో ఆ షేప్లోనే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకి తిరిగేసేటప్పుడు ఈజీగా మలుగుతుంది క్లాత్. ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న మార్క్స్ పెట్టాలి కదా, చిన్న చిన్న నాట్స్ అనేది ఆ కార్నర్లో పెట్టాల్సిన పని అయితే లేదనమాట. కట్ వర్క్కి అయితే నార్మల్గా వేస్తే సరిపోతుంది. మొత్తం అంతా కూడా ఈ విధంగా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేసేటప్పుడు ఇలాగనమాట, ఇలా వేలుతో ఇలా అంటుంటే బయటకైతే వచ్చేస్తుంది ఆ కట్ వర్క్ అంతా కూడా. ఇలా చేతితో జాగ్రత్తగా ఇలా అనుకుంటూ పుష్ చేయాలి బయటికి. అప్పుడు ఈ కట్ వర్క్ అంతా కూడా రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా మొత్తం అంతా కూడా తిరిగేసుకున్నాక వేలుతో ఇలా బయటకు అనుకుంటూ పక్కన నుండి సన్నగా దగ్గర నుండి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా శారీకి మొత్తం సిల్వర్ కలర్ వచ్చింది లేస్ కాబట్టి ఏంటంటే మనం ఇక్కడ సిల్వర్ కలర్తో పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేస్ అయినా వేసుకోవచ్చు. మనకి ఏది అట్రాక్టివ్గా అనిపిస్తే అదైతే పెట్టుకొని చూడాలి. దానిపైన మనకి ఏది అట్రాక్టివ్ అనిపిస్తే అదైతే వేసుకోవచ్చు అనమాట. కానీ నేనైతే సిల్వర్ కలర్ లేస్ వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అదైతేనే ఈ కట్ వర్క్ కొంచెం బాగా తేలిద్దేమో అనిపించింది. ఇలా అయితే నాకు డల్గా అనిపించింది. ఇక డల్గా అనిపిస్తే ఫస్ట్ కస్టమర్ కన్నా ముందు నేనే సాటిస్ఫై అవ్వను అనమాట. సో నేనైతే ఇక్కడ సిల్వర్ కలర్ లేస్ అయితే వేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇలాగ మొత్తం కూడా కట్ వర్క్ అంతా ఇలా బయటకు అనుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మనం తిరగలు తీసేటప్పుడు కూడా మనం పర్ఫెక్ట్గా బయటకు కనిపోతే ఆ కట్ వర్క్ అనేది లోపలికే వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఏంటంటే బాగుండదు చూడడానికి, ఒక దగ్గర డౌన్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం అంతా కూడా ఇలా బయటికి పుష్ చేస్తూ పైనుండి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకా ఫైనల్గానైతే చూడండి శారీకి సిల్వర్ కలర్ లేస్ వచ్చిందని చెప్పాను కదా, ఈ విధంగా ఇచ్చారనమాట. సో నేను సిల్వర్ కలర్ లేస్ అయితే తెప్పించి ఇలా వేసాను అనమాట. అప్పుడు మనకు శారీకి చాలా బాగా మ్యాచ్ అయినట్టుగా ఉంది కదా, అందుకనైతే వేసాను. ఇంకా థ్రెడ్స్ కూడా సిల్వర్ కలర్ వేసి కింద అయితే చిన్నగా హ్యాంగింగ్స్ అయితే క్లాత్తో ఇచ్చాను. ఇది అండి కట్ వర్క్ బ్లౌజ్ అయితే. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye.